దేవుడిని మర్చిపోతే మరి దేవుడు మనల్ని మర్చిపోతాడు. దేవుని అనుమానం ఏమీ లేదు. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. దేవుడు మనకి అనేక మంది సమృద్ధి జీవితం ఇవ్వాలని కోరుకుంటారు. మంచిదే, సమృద్ధి జీవితం ఇవ్వాలని కోరుకుంటాం మంచిదే, సమృద్ధిగా మనం జీవించడం మంచిదే. మరి అందరూ కోరుకునేది కూడా అదే. కానీ దేవుణ్ణి సమృద్ధికరంగా ఆయనకు తృప్తిగా వచ్చేలాగా మనం ఆయన స్తుతించగలగాలి. ఆయన మర్చిపోకుండా ఉండాలి. ప్రియులారా, సమస్తానికి మూలం దేవుడే, మన జీవితానికి మూలం దేవుడే. ఒక్కొక్క వాక్యం చదువుకుంటూ దాన్ని విశదీకరించుకుందాం. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. ముందుగా మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై రెండు ముప్పై నాలుగు వచనాలు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై రెండు ముప్పై నాలుగు వచనాలు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించను. ఏ నాటికి ఏ నాటి కీడు ఆ నాటికి చాలును. హల్లెలూయా. Praise the lord. ఎంత అద్భుతమైన దేవుని వాక్యం చెప్పారండి, దేవుని మాట. దీన్ని గ్రహిస్తే, మనం మనసులో ఉంచుకుంటే ఈ వాక్యాన్ని, మీకు సమృద్ధి జీవితం వస్తుంది. దేనికి చింతపడం, అన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తాయి. ఇక్కడ ఏమన్నారు చివరికి? ఏ నాటి కీడు ఆనాడు చాలును. పై వాక్యం ఏంటి? రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఇవాళ ఏ వారం అండి? ఆదివారం. ఆదివారం కదండి. రేపు ఏ వారం? సోమవారం. అయ్యో, సోమవారం ఎట్లాగా పని లేదే, సోమవారం ఎట్లాగా ఇంటి దగ్గర బియ్యం లేవే, సోమవారం ఎట్లాగా ఎంతో బాధల్లో ఉన్నారు అని అనుకుంటారేమో. మీరు కాదు చింతపడేది. ఏం చింతపడుతుంది? రేపటి దినము దాని సంగతుల గూర్చి చింతపడును. Hallelujah. Praise the Lord.